అమ్మా చిన్నప్పటి నుంచేనా?
ఎంజాయ్ చేయాలి గాయ్స్.
అబ్బా నిజం వర్మ, వత్తు వర్మ వత్తు. మరి రెడీ అయ్యాము, సినిమాకి వెళ్తాం. లేటు నా స్వామి రంగా.
అదే వదలాలి, అదే వదలాలి.
ఫస్ట్ ఆ పాట.
లేకపోతే అలా వదలు బాయ్.
చిన్ను నాన్న చిన్ను. ఈ గ్లాస్
ఫేస్
బోరాన్ బోరాన్ ఉన్నాయి దోశలు. లాయర్ రష్ అబ్బా చెప్పులు బజార్.
వీళ్ళందరూ తిరిగి రమ్మంటే ఎటు వెళ్ళిపోయి ఎటో వస్తున్నారు.
ఎట్రా ఎటు పోయారా కప్పనాయల్లారా? హాయ్ అరు బాస్.
బెస్ట్ కేబుల్ అని చెప్పన్నా.
ఏం చెప్పాలి? ఎన్ని దోశలు తింటావు దగ్గర దగ్గరగా? ఈ మా దాంట్లో హైయెస్ట్ 10 దోశలు తింటాడు.
బ్రేకర్.
ప్రదీప్ నా ఫ్యాన్ కదా నువ్వు?
కాదు కాదు, అజయ్ ఠాకూర్ ఒకప్పుడు, బట్ రిటైర్డ్ ఇచ్చేసాడు.
ఎవరు నువ్వా?
అవునన్నా, మినిమం ఉండాలి కదా.
లాయర్ దోశలు ఇవే.
అవి కాసి ముందు అయితే ఎగ్గులు అయితే దొరికేసాము.
ఏ రోహన్,
రోహన్ నా పక్కన కూర్చో.
బాయ్, ఏ దోశలు తింటావు?
ఏదో ఒక దోశ కాయండి.
పెద్ద అబ్బాయి దోశలు తింటావా? నా సామి రంగకు మళ్ళీ ఇబ్బంది పడతావు. అరుగాడు ఎడ చూస్తాడు కుక్క చూసినట్టు.
అందరు దీన్ని తప్పితే
లేదు ఇందిరాగాడు ఎక్కడికి వచ్చినా ఈ కలరింగ్ ఎఫెక్ట్ మానుకోడు.
చూడండి అన్న.
చూపించిన బాయ్.
కొంచెం ఎడం చేతులు తింటున్నట్టే ఉంది కానీ.
తినరు, తినండి ప్రశాంతంగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే సినిమాకి వచ్చా ఫ్రెండ్స్.
మమ్మీ సినిమాకి వచ్చినాం.
ఆహా, ఏంది బాస్?
మమ్మీ దోశ తింటున్నాం.
ఏ దోశలు?
కారం కారం ఎగ్ దోశ.
నీదేంటిదిరా?
దోశ బాయ్, దోశ.
పెన్నం స్టార్ నువ్వు. నా ఫస్ట్ ఇంద్రానే గుర్తొస్తా ఉండదు. అదిగో.
హాయ్ ఫ్రెండ్స్,
వెనక బాగాలేదులే అందుకే. నీ ఒపీనియన్ ఏమంటారు? నా స్వామి రంగంలో నువ్వు మెయిన్ ఏదనుకుంటున్నావు?
సినిమాకి వచ్చాం ఫ్రెండ్స్. ఇంటిగా ఉంది, అందరితో కలిసి.
అదిగో అదిగో దోశలు వచ్చినాయి. రాసు దోశ తీసుకుందో రాసు.
వద్దంట.
వద్దా?
అబ్బా.
మీ స్వామి రంగ నిజంగానే నా స్వామి రంగ ఇది.
ఓటమైనా కానట్టుగా.
ఏంటిదిరా? బాగుంది. ఏముంది? ఒక రావాలి.
బాగుంది, నిజం బాగుందన్న.
నిజంగానే బాగుంది.
బాగుందన్న, నిజంగా బాగుందన్న.
ఏంటిదిరా? బాయ్ దోశ తిన్నాందా? చంటి బాయ్.
అందరమైతే 35 దోశలు తిని పై వాక్ అయితే పక్కనే హాల్ అని చెప్పేసి బయలుదేరాం.
నీకు నా సామిరంగా చూడటం ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
అయ్యా అరుజుడు చాలా బాగా అనిపిస్తుంది మాకు. ఆహా, మాది మీకు పెడుతుంది దండం, తిప్పి తిప్పి పెడుతుంది డబల్ దండం. ఎగ్ దోశ తినేసరికి నిజంగా కొంచెం ఊపు వచ్చింది నీకు. నాకైతే బాగా వచ్చింది. ఇప్పుడు దాకా నా కాలంలో ఉన్న గుజ్జంతా పోయి.
సరదా సరదాకే దోశలు తిన్నాళ్ళు, ఎగ్ దోశ అంటున్నారు.
డబల్ ఎగ్ కూడా తిన్నావుగా.
వస్తుంది అరవింద్. అరు, నీకు ఎప్పుడు రానంత ఈ సినిమాకి ఎప్పుడు రాలేదు, నువ్వు ఇప్పుడు వస్తున్నావు, నీకు ఎలా అనిపిస్తుంది?
నా స్వామి రంగ.
నా సామిరంగా సినిమా పేరు చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేదాన్ని
హనుమాన్కి వెళ్ళాలనుకున్నావుగా, అదేమైంది? పడితే పడ్డది. మొన్న బైక్ మీద ఒకటి ఎత్తుకెళ్ళారు చూసావా? అప్పుడు ఆలోచి మా భయంగా ఉంది ఫోన్ వెళ్ళలేకపోతారని చెప్పి. మామూలుగా కాదు వాడు. ఏదో అందరూ మనల్ని తిట్టలేదు, అసలు ఎప్పుడు ఫోన్ చూడలేదా ఏందిరా? సరదాలకే పోయినసారి బంగారు రాజు, ఈసారి ఈసారి పండగకి కిట్టయ్యని కొట్టేది ఎవరు?
ఈసారి పండగ నా సామి. కిష్టయ్య.
కృష్ణయ్య. సరే, కృష్ణయ్య అంటే కొట్టేది ఎవరు పండగకి? మేము పోతున్నాం మరి, నువ్వు కొడతావా?
నేను కొడతాను. నీకు దోశలు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటాయి అనిపిస్తుంది.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
మాతో పాటు సినిమాకి రావటం అవసరమా?
అవసరం గాయస్, ఎంజాయ్ చేయాలి గాయస్.
30 నిమిషాలకు మన జెమినీ టీవీలో.
కనపట్లే.
మా వరాలు బంగారం.
అమ్మా చిన్నప్పటి నుంచేనా?
ఎవరు? కిష్టయ్య మా అన్నయ్య.
సినిమా సామిరంగేమో కానీ బాయ్, మేము దెంగాలకుండా ఉంటే చాలు బాయ్.
మా అందరికి బాగుంది. నీలాంటి వాడికి ఎలాంటి సినిమాలు తీసుకురావాలి తెలుసా? మ్యాడ్ లాంటి సినిమాలు అయితే చూస్తాం.
వచ్చావు అంతే. ఆ పాటలు ఏమున్నాయి బ్రో దాంట్లో?
అలా పాట అంటారు బ్రో, దాన్ని ఎవడన్నా కడుగు.
నేనే
ఇంటర్వెల్ దాకా నీకు ఎలా అనిపించింది
బ్రో? ఇదేంది
వాడు వీటికి తక్కువ లేదు మీకు.
ఈ మైక్ అంట.
మైక్ అది
ఫస్ట్ హాఫ్ అయితే బాగానే ఉంది, 2-3 పాటలు ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఫైట్ మనకు అదిరిపోయింది బ్రో, అదిరిపోయింది ఫైట్ మటుకు. మరి
బీడీ కాల్చేలా ఉంది, బీడీ కాల్చేది.
వేడి కాల్చే
బీడీ కాదు మైండ్ పోతుంది బ్రో, బీడీ కాదు, ఆ బీడీ కాల్చలేదు బ్రో.
ఆడ 3D కనపడ, ఇక్కడ 3D కనపడదు బీడీ.
ఆడ 3D బీడీలో కాల్సింది, 4D.
Nagarjuna, Nagarjuna టికెట్లు తీసి ఇంత అవసరమా నాగార్జున నీకు బాధ? పడుకొని చెప్పు చెప్పు. అదే చదువుతుంది నేను అనేది సినిమా గురించి కాదు నేను అడిగేది.
ఫస్ట్
ఇంత నిద్ర వస్తున్నప్పుడు 200 పెట్టాడు రాకపోతే పోయి పడుకోవచ్చు ఇంటికాడ, రేపు పొద్దున్న క్రికెట్ ఆడొచ్చుగా.
సినిమా బాగుంటుందని వచ్చాము.
మా వాడు ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు.
లేదు సాయి కడిగిరా. సాయి సాయి సాయి
రే సాయి
సాయి
సాయి సాయి ఇంటికి వెళ్దామా?
సాయి
ఇంటికి వెళ్దామా? మీ నాన్న పెట్టానా? ఎవడు లేస్తాడు, పడుకో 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 పడుకో, ఇంకా ఉంది పడుకో. కాదురా ఇంటికాడ ప్రశాంతంగా పడుకోక అవసరమా నీకు? ఆహా
అయిపోయింది బాబా.
ఏమైందా?
పడుకోవాలి పోయి.
ఏమైంది సినిమా ఏమైంది?
హిట్
నువ్వు ఇంట్లో దోమల మంది ఇట్టు కొట్టుకునేటట్టున్నావు.
కళ్ళు చెదిరిపోయింది.
ఏం చెప్పు.
Review review review. Okay okay.
Mind తెంగింది bro cinema అసలు.
అరే నువ్వు
అరే ఇంద్రా ఇక్కడికి
మే చెప్తారు రివ్యూ రివ్యూ.
సాయి సాయి ఎలా నిద్రపోయావు?
Sai Sai review review.
ఎందుకు నిద్ర వచ్చింది నీకు?
నిద్రపోవాలి.
సరే కానీ సాయి సుబ్బారెడ్డి కాదు, సుబ్బారెడ్డి కాడికి రా. సుబ్బారెడ్డి ఏం సంగతి? ఫస్ట్ రోజు సెకండ్ షో ఏం సంగతి? ఈ అనవసరంగా వర్క్ అయిపోయి ఇంటికి పోవాల్సింది, అనవసరంగా ఇక్కడికి వచ్చా అనిపిస్తుంది.
కళ్ళు చెదిరిపోయారు.
నిజం వర్మ, వత్తు వర్మ వత్తు.
వస్తు
ఏం ముని నువ్వు చెప్తావా?
వాడు గుంటూరు కారమే ఎక్కుతాం.
ముని
బీడి గుంటూరు కారం బాగుందన్న, దానికి బీడీకి పోవాలన్నా.
నువ్వు ఇది నా సామిరంగా కాలటం చూసినవాగా, దాన్ని చూసి కూడా నువ్వు గుంటూరు కారం అన్నావంటే
నిద్రొస్తుంటే ఒక పక్క నుంచి సేపు
సరేలే ఇంక పదాం పాండి. సరే బాస్,
బాస్ రివ్యూ
సినిమా హాల్లో పడుకున్నావు, ఏడో పడుకుంటున్నావు మీదరా రోడ్డు మీద. నాగార్జున జాగ్రత్త, సినిమా అసలు కాదు,
బే అసలు తీసుకో, అసలు తీసుకో
బ్రో. ఏం సినిమా బ్రో, మెంటల్ దెంగింది బ్రో.
మైండ్ దిగింది బ్రో.
అసలు దగ్గరికి పోరు నువ్వు.
నువ్వు.
కాదుగా నాగార్జున, ఒకవేళ ఇంటికి పోతావు జాగ్రత్తగా.
ఇలాంటి సినిమా ఇంకోసారి ఎప్పుడు రాకూడదు.
పోయినసారి బంగారు రాజు, ఈసారి నా సామి రంగా.
నా సామి రంగా ఇంకొకటి ఏదో వస్తుంది. కానీ ఈ సినిమాలు మనకి ఎవరు మిస్ కాకండి బ్రో. ఇలాంటి సినిమాలకు ప్రతి ఒక్కరు ఫ్యామిలీ వస్తే బాగా ఎంటర్టైన్మెంట్ గా ఉంటది.
నా సామిరా
నా సామి రంగా బ్రో.
సరే ఇంక మరి పడుకో.
సెంటిమెంట్ ఎలాగుందంటే ఫ్యామిలీ బాగా అట్రాక్షన్. కావున ప్రతి ఒక్కరు వచ్చి సినిమా మరీ మరీ చూడాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇంక పాండి.